యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క నమస్కారం అండి. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ వచ్చేసి మరుగుమందు అండి. ఈ మరుగుమందులో రెండు రకాలు. మొదట వచ్చేసి పొడి. అది ఎలా పెడతారంటే మనం తిని తాగే దాంట్లో పెట్టి కేవలం 24 గంటల నుంచి మూడే మూడు రోజుల్లో మీ వశం చేసుకోవచ్చు. రెండో రకం వచ్చేసి లిక్విడ్ అండి. ఇది ఎలా పెడతారంటే మన బట్టలకు కానీ తలకు కానీ వంటి మీద కానీ మనం నడుచుకుంటూ వెళ్ళే బాటలో పెట్టిన కేవలం 3 రోజుల నుంచి 7 రోజుల్లో మన వశమైపోతారు. ఇది కావాల్సిన వారు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఫోన్ చేసి మాతో మాట్లాడగలరు. అలాగే ఫోటోల ద్వారా వశీకరణ పూజ చేస్తామండి. ఎలాంటి సమస్యలు అంటే అన్నదమ్ముల ఆస్తి విషయాలు కానీ, లేదా భర్త కానీ భార్య కానీ విడాకులు తీసుకొని ఉంటే కానీ కేవలం 7 రోజుల్లో వశీకరణ పూజ చేయించి మీకు రిజల్ట్ అనేది ఏడే 7 రోజుల్లో చూపిస్తామండి. కావాల్సిన వారు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఫోన్ చేసి మాతో మాట్లాడగలరు.